క్రిప్టో కరెన్సీ రీసెంట్గా క్రిప్టో కరెన్సీ అంటే డిజిటల్ కరెన్సీ గురించి చాలామందికి చాలా అవగాహన అయితే ఉంది. తెలియని వాళ్ళు తెలుసుకోండి. కానీ విషయం ఏంటంటే ఈ Pi network అనేది బాగా స్పీడ్గా లాంచ్ అయింది. ఆరు సంవత్సరాల నుంచి ఈ యాప్ ఉన్నప్పటికీ కూడా ఇప్పటిదాకా ఎవరూ పట్టించుకోలేదు. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఫ్రీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా ఒక్క కాయిన్ అన్న సంపాదించుకోవాలి అనుకుంటే మాత్రం ఎలా చేయాలో ఇందులో చెప్తాను. యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ మీది కంట్రీ కోడ్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇండియా ఐఎన్డిఐ అని కొట్టగానే వస్తుంది. ప్లస్ నైన్ వన్ మన ఇండియన్ కోడ్. తర్వాత మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయాలి. తర్వాత వెరిఫై పాస్వర్డ్ అని అడుగుతుంది. అంటే కొత్త పాస్వర్డ్లు మీరు దీనికోసం పెట్టుకునే పాస్వర్డ్లు వాటిని పెట్టుకోవాలి. తర్వాత ఇంట్రొడ్యూసింగ్ కోడ్, ఇంట్రొడ్యూసింగ్ కోడ్ వచ్చేసరికి మనం సొంతంగా ఎవరు పడితే అది కొట్టకూడదు. మనకు ఆల్రెడీ మైనింగ్ చేస్తున్న వాళ్ళ పేరుని మాత్రమే ఎంటర్ చేయాలి. సపోజ్ పోసిబాబు ఇల్లూరి, అది నా ఇంట్రొడ్యూసింగ్ కోడ్. నేను ఆల్రెడీ ఆరు సంవత్సరాల నుంచి దీంట్లో మైనింగ్ చేస్తున్నాను కాబట్టి ఇది ఎంటర్ చేస్తేనే మీకు ఒక కాయిన్ ఫ్రీగా అయితే రావడం జరుగుతుంది. ఇది ఎంటర్ చేసుకున్న తర్వాత గెట్ స్టార్ట్ అని వస్తుంది. మీరు ఈజీగా మైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మైన్ చేసుకోవచ్చు. ఈ పాయింట్ మీద టచ్ చేసి పవర్ బటన్ మీద క్లిక్ చేస్తే మైనింగ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఇతరులకు పంపించి కనీసం ఇద్దరు ముగ్గురికి ఈ యాప్ గురించి వివరించి పంపించి దాన్ని ఇన్స్టాల్ చేస్తే మీకు అయిపోతుంది.
ఎవరైనా సరే ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి, ఫేస్బుక్తో మాత్రం లాగిన్ అవ్వద్దు.